ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అంటే మనకి పరమాత్మ తెలియజేసేటువంటి విషయం అంటే ఈ ఆత్మ అనేటువంటిది ఎప్పుడూ పుట్టలేదు, మరి చావను లేదు. ఎందుకు అంటే ఇది ఎల్లప్పుడూ కూడా అవినాశి అయినటువంటి శాశ్వతమైనటువంటి వస్తువు. ఇది వరకు లేకుండా మరలా కూడా క్రొత్తగా కలిగేటువంటి వాడా అంటే కాదు, పురాతనుడు ఉండి మరలా లేకుండా వాడా అంటే ఇతనికి పుట్టుక చావు అనేటువంటిది జనన మరణాలు లేనివాడు కాబట్టి నిత్యుడు, సత్యుడు, శాశ్వతుడు, పురాతనుడు. శరీరము చంపబడినప్పటికీ ఎందుకు అంటే ఈ యొక్క దేహ సంబంధము అంటే పంచభూతాల సంబంధంతో ఏర్పడినటువంటి ఈ యొక్క దేహము అనేటువంటిది ఇదే ఉత్పన్నమవుతుంది, ఇదే కొంతకాలము ఉన్నట్లుగా తర్వాత మరి అది నశించిపోతుంది, మళ్ళీ ఉత్పన్నమవుతుంది, మళ్ళీ నశిస్తుంది. ఏది ఉత్పన్నమవుతుందో అది నశిస్తుంది, కానీ పుట్టుగిట్టులు లేనటువంటి శాశ్వతమైన నిత్య నిరతిశయానంద జ్యోతి స్వరూపమైనటువంటి ఈ ఆత్మ అనేటువంటిది స్వయంగా ఉత్పన్నం అనేటువంటిది లేదు, స్వయంగా ఎప్పుడూ సిద్ధించే ఉన్నది. దానికి ఇదిగో ఇక్కడ ఉన్నది, ఇంత ఉన్నది, ఇలా ఉన్నది అని ఒక ప్రదేశానికని, ఒక రూపానికని, ఒక క్రియకని మరి ఇంత పరిమాణమని చెప్పడానికి లేదు. ఎందుకు? అది ఒక్కటియే అయ్యున్నది పరమాత్మ వస్తువు, సర్వము వ్యాపించి ఉన్నది, అటు ఇటు కదలడానికి కూడా లేనటువంటి అచల స్థితిలో ఉన్నది. కాబట్టి శరీరము అనేది రాకపోకల స్థితిలో ఉండి అది వచ్చిపోయినా కూడా ఈ ఆత్మ అనేటువంటిది ఎల్లప్పుడూ శాశ్వతమయ్యే ఉన్నది. అంటే ఇక్కడ మనం చెప్పుకునేటువంటిది శరీరాలు వచ్చిపోయే శరీరాలు నశించినప్పటికీ కూడా ఆత్మ అనేటువంటి వాడు నశించడు అని చెప్పినందువల్ల ఈ శరీరం కంటే ఆత్మ అనేటువంటిది వేరయ్యే కదా ఉన్నాడు. ఆ ఆత్మ యొక్క సన్నిధానం మాత్రము చేతనే సూదంటురాయి సన్నిధానము చేత ఇనుప ముక్క కదిలినట్లుగానే ఈ జడప్రాయమైనటువంటి ఈ దేహాలు కూడా ఆ యొక్క ఆత్మ పరమాత్మ యొక్క సన్నిధానము సామీప్యం వలనే ఇవన్నీ కదులుతూ ఉన్నవి.
అనేటువంటి విషయం మనకి ఆత్మ సాక్షిత్వ స్వరూపంలో శరీరం కంటే వేరై ఉన్నాడు అనేటువంటిది మనకు స్పష్టపడుతూ ఉన్నది కదా. కాబట్టి మనుజుడు నశించేటువంటి శరీరము చిత్తోటి ఏమాత్రము కూడా తాదాత్మ్యము చెందకూడదు. అంటే శరీరము నేను అనేటువంటి భావనని పొందకుండా నశించనటువంటి శాశ్వతమైన ఏ ఆత్మ అయితే ఉన్నదో అదే తాను అని భావించాలి కదా. దాని చేత అపరిమితమైనటువంటి ధైర్యం సమకూరుతుంది. ఎందుకు? తాను ఆత్మస్వరూపమైతే ఇంకా దేనికి భయపడాలి? తాను వచ్చిపోయేటువంటి, తను ధరించేటువంటి ఉపాధులు రాని రాకపోని తను సర్వవ్యాపకంగా సత్యంగా శాశ్వతంగా నిలబడి ఉన్నాడు. ఇంకా తనకి ఏ విషయంలో భయం ఉంటుంది అంటే ఎల్లప్పుడూ కూడా ఆనందమే కలుగుతూ ఉంటుంది. భయము లేనటువంటిది నిర్భయత్వంతో ఉంటాడు. ఎందుకు? తాను ఆత్మస్వరూపమే, ఈ పరిచ్ఛిన్నమైనటువంటి దేహాదులు కాదు. అంటే మరణ భయము అనేటువంటిది పటాపంచలైపోతూ ఉన్నది. అంటే ఆత్మ యొక్క స్వరూపం ఏంటిది అంటే అతడు పుట్టుక చావులు లేనటువంటి వాడు, ఎల్లప్పుడూ ఉండేటువంటి వాడు. అందుకే కఠోపనిషత్తు కూడా ఏమని తెలియజేస్తుంది అంటే నజాయతే మ్రియతే వా విపశ్చిన్నాయం కుతశ్చిన్న బభూవ కశ్చిత్ అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. అతడు ఎవరు? ఏ పరమాత్మ స్వరూపమైతే ఉన్నదో పుట్టుక లేదు, చావు లేదు, ఎల్లప్పుడూ శాశ్వతంగా నిత్య నిరతిశయానందమైనటువంటి ఆనందంతో శాశ్వతమైన సత్య వస్తువు, స్థిరమైనటువంటి వాడు. కాబట్టి శాశ్వతుడు, పురాణ పురుషుడు. ఎప్పటి ఉన్నాడు అంటే ఆయన ఎప్పుడూ ఉండే ఉన్నాడు అంటే. కానీ తనకు ప్రారంభము కానీ ముగింపు కానీ మధ్య కొనసాగే స్థితి కానీ ఉన్నదా అంటే లేదు, తెలియదు. ఆయన ఎల్లప్పుడూ ఆయన మాత్రమే ఉన్నాడు. అందుకే శరీరం నశించినప్పటికీ కూడా ఆ పరమాత్మ వస్తువు అనేటువంటిది శాశ్వతంగా ఉంటుంది అని చెబుతూ, కాబట్టి పరమాత్మ చెప్తూ ఉన్నారు, ఓ అర్జున, ఈ ఆత్మను ఎవడైనా సరే మరి జననము మరణము లేనివానిగానే చూడాలి, నశింపు లేనటువంటి వానిగా నాశరహితునిగానే గాంచాలి. నిత్యునిగా అంటే శాశ్వతంగా ఎవడైతే ఎరుగుతాడో అటువంటి వాడు ఒకనిని చంపించను లేడు, తాను చంపను లేడు అని చెబుతూ ఎలా చంపించగలుగుతాడు, ఎలా చంపగలుగుతాడు? ఎందుకు అంటే సర్వే సర్వత్రా ఉన్నది కేవలం ఆత్మస్వరూపమే. ఆత్మనిత్యుడు కాబట్టి శాశ్వతుడు కాబట్టి మరి వచ్చిపోయే దేహాదులను ఏమైనా ఖండిస్తే ఖండించవచ్చు, కానీ ఆ దేహాదులకు ఆధారభూతమైన సర్వవ్యాపకమైన ఏ ఆత్మస్వరూపం అయితే ఉంటుందో దానిని ఎవరు చంపలేరు, చంపించలేరు అనే కదా విషయం అని తెలియజేస్తూ, అంటే దేహాలు ఈ యొక్క ఉత్పన్నమైందా కొన్నాళ్లకు అనేక మార్పులతోటి ఇక జర అనేటువంటి ముసలితనంతో ఈ శరీరము కొన్నాళ్లకు మరి భూపతనం అవుతుంది. అంటే ఇవి శరీరాలు అనేటువంటివి అనిత్యాలే కదా. అంటే దేహి అయినటువంటి దేహాన్ని ధరించినటువంటి వాడు దేహి, ఆ దేహి అయినటువంటి ఆత్మ సత్యము, నిత్యము, శాశ్వతమైన వాడు అనేటువంటి విషయాలను ఏ విధంగా తెలియజేస్తూ ఉన్నారు అంటే, వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. ఎలాగంటే మనుజుడైనటువంటి వాడు రోజు స్నానం చేస్తాడు. స్నానం చేసినప్పుడు వాడు బట్టలు మార్చేసుకుంటాడు. అంతేకాదు చినిగిపోయినటువంటి పాత బట్టలను విడిచివేసి మనుజుడు ఏం చేస్తాడు, ఇతరమైనటువంటి కొత్త బట్టలను ధరిస్తాడు. అలాగననే అంటే రోజు స్నానం చేసి మార్చేటువంటిది వాని యొక్క శారీరకమైనటువంటి మార్పులు. అదే పూర్తి శరీరం పోవడం అనేటువంటిది వాడు పాత చినిగిపోయిన బట్టలు వదిలివేసి పారవేసి కొత్త బట్టలను ధరించినట్లుగానే ఆ దేహాన్ని ధరించినటువంటి ఆత్మ కూడా, దేహి కూడా శిథిలములైనటువంటి అంటే రోగగ్రస్తమైన పోవడానికి సిద్ధంగా ఉన్న వచ్చింది కాబట్టి పోతుంది అనేది తథ్యం. అటువంటి ఈ యొక్క శరీరాన్ని జర అంటే ముసలితనముతో బాధపడుతూ ఉన్న ఆ యొక్క పాత శరీరాలను వదిలివేసి ఇతరమైనటువంటి క్రొత్త శరీరాలను ధరింపజేస్తూ ఉన్నాడు, ధరిస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ భగవానుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే కొన్ని కొన్ని ఉదాహరణలతో కూడా బోధ చేస్తూ ఉన్నాడు. నేరుగా చెబితే సత్యబోధ అనేటువంటిది అర్థం కాదని దానికోసం మనకి కొన్ని ఉదాహరణలు, కొన్ని ఉపమానాలు తీసుకొని మరీ తెలియజేస్తూ ఉన్నారు. ఏ విధంగా అంటే ఇది ఈ యొక్క దృష్టాంతాల చేత సామాన్య తెలివి కలిగినటువంటి మనబోటి వాళ్ళకు కూడా చక్కగా అర్థమయ్యే విధంగా ఆ విధంగా ఉపమానాలతో బోధిస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ అటువంటి ఉపమానమే ఒకటి ప్రయోగించబడింది. ఏంటది అంటే ఇప్పుడు మనం చాకలి వానికి మురికి బట్టలు వేస్తాం. వేసేటప్పుడు దుఃఖిస్తున్నామా, బాధపడుతున్నామా? లేదు. ఎందుకు అంటే చెట్ల ఆకులు శిశిర ఋతువుకి రాలిపోయేటప్పుడు ఎవరైనా సరే ఆవేదనను పొందుతున్నారా? అది లేదు.
ఎందుకు అంటే ఋతువులు మారే కొద్దీ ఒక వసంత ఋతువులో ఆకులు క్రొత్తవన్నీ కూడా చిగురించినట్లే శిశిర ఋతువులో ఆకు రాలిపోయేటువంటి స్థితి అనేది ఆ యొక్క వృక్షాలకు సరిపోతుంది. ఆ విధంగానే మనం మురికి బట్టలు ఉతకడానికి ఇచ్చినప్పుడు మనం ఏమైనా బాధపడుతున్నామా? దుఃఖించడం లేదు, ఎటువంటి ఆవేదనను పొందడం లేదు. ఎలాగంటే క్రొత్తవి క్రొత్తవి తిరిగి వస్తూ ఉంటాయి అనేటువంటి ధైర్యం అనేటువంటిది మనకున్నది కదా. ఆకురాలిందా చెట్లకి మళ్ళీ వస్తుంది. అదే పాత బట్టలు వేసామా మురికి బట్టలు, మళ్ళీ అవి ఉతుక్కొని శుభ్రం చేసుకొని మళ్ళీ తీసుకొని వస్తాడు అనేటువంటి విషయం మనకి చక్కగా ధైర్యాన్ని కలిగించి ఉంటుంది కదా. అలాగననే మరణం కూడా అంతే అని చెప్పడం. ఏ విధంగా అంటే ఈ దేహి అయినటువంటి వాడు వాని యొక్క వాసనారాహిత్యం కానంత వరకు, వాని యొక్క కోరికలు అనేవి పరమాత్మతత్వం నందు లీనము కానంత వరకు, ఈ ప్రాపంచిక సంబంధమైన విషయాలన్నీ కూడా నశించనంత వరకు, ఈ దృశ్య సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి వదలనంత వరకు, ఈ శరీరము ఈ లోకము సత్యము అనేటువంటి భావన విడిచిపెట్టనంత వరకు కూడా వాడు మళ్ళీ శరీరాన్ని ధరిస్తూనే ఉంటాడు, వదులుతూనే ఉంటాడు అనేటువంటి విషయం ఇక్కడ భగవానుడు తెలియజేస్తూ ఉన్నాడు కదా. అంటే ఇక్కడ శిథిలమైనటువంటి దేహ పరిత్యాగమే మరణము. ఎప్పుడైతే శరీరము అనేటువంటిది శిథిలావస్థకు వచ్చిందో, అందరూ కూడా శిథిలావస్థ వచ్చిన తర్వాతే మరణిస్తున్నారా? అందరూ కూడా ముసలివాళ్ళు అయ్యాకే మరణిస్తున్నారా అంటే కాదు. ఎందుకు? కొందరు బాల్యంలో పోతున్నారు, కొందరు కౌమారంలో పోతున్నారు, కొందరు యవనంలో పోతున్నారు, కొందరు మరి మధ్య వయస్కులో పోతున్నారు, కొంతమంది వార్ధక్యంలో పోతూ ఉన్నారు. ఈ విధంగా శరీరం వదలడానికి ఇంత సమయము ఈ దశలోనే వదులుతారు అనేటువంటి విషయం లేదు. ఎందుకు లేదు అంటే ఈ యొక్క అంటే ఎప్పుడైతే ఈ యొక్క శరీరం వదలబడుతుందో అక్కడికి ఆ శరీరం అప్పటికది శిథిలమైనట్లే. ఆ శిథిలము అంటే ఇక అది నశించిపోయింది అంటే దానికి ఆయువు పరిమాణం లేదు. ఆ ఆయువు తీరిపోతే శరీరం అనేటువంటిది మరి లోపల ఉన్నటువంటి చైతన్య వస్తువు దూరం చేస్తుంది ఈ యొక్క జడ పదార్థమైనటువంటి దేహాన్ని. అది ఏ వయసులో అయినా కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఆ జీవుడు దూరమైనప్పుడు ఈ శరీరం మరి జడప్రాయమై శవప్రాయమై కింద పడుతుంది. అలా పడినప్పుడు దాన్నే కదా మరి ఆ దేహాన్ని వదిలిపెట్టడమే కదా మరణము అని చెప్తాము. ఎలాగంటే జీవుడు తన యొక్క జీర్ణమైనటువంటి దేహాన్ని వదిలివేస్తాడు. అంటే ఇక్కడ జీర్ణమైనది అంటే మనం ఏమనుకుంటాం? ముసలితనమనో రోగగ్రస్తమనో అనుకుంటాం. కాదు, ప్రమాదవశాత్తు కొంతమంది చనిపోతారు, మరి కొంతమంది మరొకరి చేత చంపబడుతూ ఉంటారు. అప్పటికే ఆ శరీరం పటుత్వంగా కనపడినా కూడా ఆ జీవుడు ఆ శరీరాన్ని అంటి ఉండేటువంటి స్థితి లేదు, ఇక అక్కడికే ఉన్నది, అది శిథిలమైనట్లే.
ఆ జీవుడు ఆ వదిలిపెట్టవలసినటువంటి దేహాన్ని వదిలి మరి ఏం చేస్తాడు? మరొక శరీరాన్ని ధరించాలి. ఎందుకు? వానికి ఇంకొక శరీరం అనేటువంటిది ఉత్పన్నమై ఉన్నది. ఉత్పన్నమై ఉన్నది అంటే వీడి శరీరాన్ని వదిలివేయాలి. ఆ విధంగానే తన యొక్క జీర్ణమైన అంటే ఇక తనకి వదిలివేయవలసిన సమయం వచ్చినప్పుడు ఆ శరీరాన్ని వదిలివేసి జీవుడు క్రొత్త శరీరాన్ని గ్రహించబోతూ ఉన్నాడు. అంటే ఇక్కడ మరణము అనేటువంటిది ఏంటి అంటే దుఃఖించవలసినటువంటి అవసరం ఉన్నదా? అది బాధపడవలసినటువంటి విషయమా అంటే కానే కాదు. అని ఎందుకు అంటే ఎప్పుడైతే మనం పాత బట్టలు వదిలినప్పుడు బాధపడటం లేదు, చెట్లకు ఆకులు రాలిపోయినప్పుడు బాధపడడం లేదు, ఋతువులకి కాలాలకి మరి అనేక అనేక మార్పులు జరిగినప్పుడు మనం బాధపడటం లేదు. శరీరాలలో నుండి మనం పుట్టినప్పుడు బాల్యం అంటే ఒక అడుగు పరిమాణంలో పుట్టి 6 అడుగులు 7 అడుగులు వరకు కూడా శరీరాన్ని పెంచుకుంటూ మరి ఉత్థాన పతనాలతో కూడుకొని, కష్ట నష్టాలతో కూడుకొని, క్లేశపాశాలతో కూడుకొని, రోగాలను వచ్చి వాటిని బాపుకుంటూ బ్రతకాలి అనేటువంటి ఆశతోటి ఈ విధంగా శరీరాన్ని ఎంత బ్రతికించాలనుకున్నా కూడా ఆ శరీరం నిలుస్తుందా? నిలవదు. ఎందుకు అంటే శరీరం పోయేటువంటి స్థితి వచ్చినప్పుడు ఏదో ఒక కారణాంతరం చేత శరీరం అనేటువంటిది పతనం అయిపోతుంది. కాబట్టి ఇక ఇక్కడ మనం దశలు మారినప్పుడు బాల్యం నుండి మరి కౌమారంలోకో, కౌమారం నుండి యవ్వనంలోకో, యవ్వనం నుండి మధ్య వయస్కులోకో, మధ్య వయసు నుండి ముసలితనంలోకో వచ్చినప్పుడు మనం ఏమన్నా బాధపడుతున్నామా? మనకప్పుడు మార్పులు అనేటువంటివి తెలుస్తూ ఉన్నవి. నేను నా చిన్నప్పుడు అని మన గత విషయాలు కూడా మనం తలుచుకొని మరి వినేవాళ్ళు ఉంటే అనేక మందికి మనం తెలియజేసుకుంటూ ఉంటాం. అటువంటి విషయానికి మనం దుఃఖించనప్పుడు ఇంకా శరీరం వదలడానికి ఎందుకు దుఃఖించాలి అంటే ఆ శరీరం వదలడానికి శరీరం పోతుందేమో అని భయపడడం దేనికి సంభవిస్తుంది అంటే అజ్ఞాన కారణం చేతనే సంభవిస్తుంది. అందుకని ఏం చేయాలి? ఆ అజ్ఞానాన్ని నశింపజేసుకునేటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. ఆ జ్ఞానాన్ని సంపాదించి అంటే పెద్దల ద్వారానా, లేకపోతే సత్శాస్త్రాల ద్వారానో, లేదో శ్రీ పరమాత్మ తెలియజేసినట్లుగానే అర్జునునికే కాదు మనందరికీ తెలియజేసినటువంటి ఈ యొక్క మోక్ష గ్రంథమైనటువంటి ఈ భగవద్గీత మొదలైనటువంటి సత్తును గురించి సారవంతమైనటువంటి విషయాన్ని గురించి మనకి తెలియజేసి స్వకీయమైన ప్రయత్నానికి పురుగొల్పేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అలా సంపాదించుకున్నప్పుడు ఏమవుతుంది?
మనం గతంలో చేసుకున్నటువంటి కర్మలు మొత్తం కూడా నశింపజేసుకోగలుగుతాం. అందుకే ఏ యొక్క ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు ఉన్నవో ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ కూడా ఆగామిని సంచితాన్ని కూడా రహితం చేసుకునేటువంటిదే జ్ఞానయజ్ఞం. ఆ జ్ఞానయజ్ఞం గీతా జ్ఞానయజ్ఞాన్ని ఎవడైతే నిరంతరం చేస్తూ మరి కేవలం గీతాశాస్త్రాన్ని మాత్రమే అధ్యయనం చేయడం మాత్రమే కాకుండా ఏది అయితే అధ్యయనం చేశామో దాని ద్వారా ఆ అధ్యయనం ప్రకారమే అనువర్తిస్తూ ఉన్నామనుకో దాని యొక్క ఫలితం అనేటువంటిది మనం పొందగలుగుతాం. కాబట్టి ఇక్కడ జ్ఞానాన్ని సంపాదించినప్పుడు కర్మ అనేటువంటిది నశించిపోతుంది. ఎప్పుడైతే ప్రారబ్ధం అనుభవిస్తూ కూడా ఆగామి సంచిత కర్మలను నశింపజేసుకున్నాడో ప్రారబ్ధం భోగ్యతే నశ్యతే. ప్రారబ్ధం అనుభవిస్తూనే ఉన్నాం కాబట్టి ఇక అక్కడ సంచిత కర్మ కానీ ఆగామి కర్మ కానీ ఏమీ లేవు, వాసనలు నశించినాయి. ప్రారబ్ధం ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నప్పుడు ఇక అది నశించిపోతుంది. అక్కడ కర్మే లేనప్పుడు మరొక శరీరం, మరొక ఉపాధి, మరొక జన్మ అనేటువంటిది అవసరమా అంటే ఉండదు. ఎందుకు అంటే ఇక్కడ కోరికలు ఉన్నటువంటి వానికి మాత్రమే ఉపాధి అవసరం అవుతుంది. ఎందుకు? ఆ కోరికలను సిద్ధింపజేసుకునే నిమిత్తం మరి తదనుగుణమైనటువంటి దానికి సంబంధించినటువంటి శరీరాన్ని వాడు పొందుతాడు ఆ వాసనలకు అనుసరించి. ఇక్కడ అసలు ఎటువంటి వాసనలు లేక కర్మ వాసనలు పూర్తి స్థాయిలో ఎప్పుడైతే సంక్షయం నశింప చేసుకుంటాడో మరలా జన్మ కానీ మరణం కానీ లేకుండా చేసుకోవడమే సర్వం కంటే ఉత్తమమైనటువంటిది కదా అనే భగవానుడు తెలియజేశారు. అందుకే మనకి శరీరాణి అనేటువంటి బహువచనం ప్రయోగించబడింది. కాబట్టి ఏ విధంగా అంటే తథా శరీరాణి విహాయ జీర్ణ శరీరాణి అనేటువంటి బహువచనం ప్రయోగించబడింది. అంటే జ్ఞానము అనబడేటువంటి అగ్ని చేత మరి కర్మ అనేటువంటి సంచయం, ఏ కర్మ వాసనలు జన్మ పరంపరలుగా అంటే ఈ శరీరానికి ముందు అనేక దేహాలు ధరించి ఉన్నాం. అది ఎలా చెప్తాము అంటే ఇప్పుడు శరీరం ధరించి ఉన్నాం కదా, ఆ కర్మ వాసనలు అనేటువంటివి లేకపోతే ఇప్పుడు మనం ఉపాధిని ధరించవలసిన అవసరం లేదు కదా. కాబట్టి మనం ఇక అటువంటి కర్మ సంచయాలు ఎక్కడెక్కడి నుండి తీసుకొచ్చుకున్నాం అంటే అనేక దేహ పరంపరల నుండి కూడా మోసుకుంటూ వచ్చాం. ఆ దేహ పరంపరల నుండి మనం మోసుకుంటూ వచ్చినటువంటి కర్మ అంతా కూడా దేని ద్వారా నశించిపోతుంది అంటే జ్ఞాన యజ్ఞము. యజ్ఞంలో సమిధులు హవిసులు వేస్తే ఏ విధంగా అవి విభూతి రూపంలోకి వస్తాయో అలాగే జ్ఞానము అనబడేటువంటి యజ్ఞంలో మరి ఈ కర్మ, ఏ కర్మ దేహ పరంపరలుగా మోసుకొని వచ్చినటువంటి ఏ కర్మంతా కూడా జీవుడు జ్ఞానాగ్నిలో వేసినప్పుడు వాని యందు జ్ఞానం అనేటువంటిది ప్రజ్వరిల్లినప్పుడు ఇక ఈ యొక్క మోసుకొచ్చుకున్నటువంటి కర్మ సంచయం అంతా కూడా దగ్ధంగా గావించబడుతుంది. అలా ఎప్పుడైతే భస్మీపటలం అవుతుందో ఇక ఆ జీవుడు ఏమై ఉంటాడు? కర్మవాసనలు లేనటువంటి జీవుడు. వానికి శరీరం అనేటువంటిది ఉంటుందా? ఇంకా ఉండదు. ఎందుకు అంటే ఇంకా తను దేహగతుడైనప్పుడు మాత్రమే జీవుడు. తను కర్మలే నశింపజేసుకున్నప్పుడు ఆ జీవుడు ఏమయ్యాడు? దేవుడై ఉన్నాడు. అటువంటి పరమాత్మ స్వరూపము ఎటువంటిది? సర్వపరిపూర్ణమై సర్వవ్యాపకమై ఉన్నటువంటి పరమాత్మ స్వరూపానికి పరిచ్ఛిన్నమైనటువంటి దేహము అనేది అవసరమా? అందుకే మరొక శరీరం రావలసిన అవసరం లేకుండా, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తవలసినటువంటి అవసరం లేకుండా ఉంటుంది. కేవలం అలా జ్ఞానం యొక్క సముపార్జన చేత. అలా అటువంటి జ్ఞానాన్ని సముపార్జించుకోవడమే కదా ఉత్తమమైనటువంటి విషయం అని చెబుతూ, అంతేకాదు జీర్ణాని అంటే ఇక్కడ జీర్ణాని అనేటువంటి పదానికైతే శిథిలమైన ప్రారబ్ధము కలిగినటువంటి దేహము అనే కదా అర్థం. అయితే ఎలాగంటే వార్ధక్యమునందే అందరూ మరణిస్తున్నారా? అందరూ ముసలితనంలోనే పోతూ ఉన్నారా? లేదు. కొంతమంది యవ్వనమునందు పోతున్నారు, కొంతమంది బాల్యమునందు పోతున్నారు. మరి అప్పటికైతే వారి శరీరాలు ఎలా ఉన్నవి? క్రొత్తవిగానే, మరి తాజాగానే, నవీనములుగానే ఉన్నవి కదా. మరి అవి శిథిలాలుగా ఉండనే ఉండవు కదా. అందుకే దేహి అని చెప్పడం వలన మరణము దేహానికే కానీ దేహియగు ఆత్మకు కానే కాదు కదా. మనకి ఏమని ఇప్పుడు శరీరాన్ని జీర్ణాన్ని అన్నప్పుడు ఈ యొక్క శరీరాలు జ్ఞానం యొక్క అగ్నియందు జ్ఞానాగ్నియందు ఈ యొక్క శరీరాన్ని ఉత్పన్నం చేసేటువంటి కర్మ సంచయం, కర్మ మరి ఈ కర్మ యొక్క సంక్షయం అనేటువంటిది చేసుకోవాలి. అలా చేసుకున్నప్పుడు ఎప్పుడైతే కర్మని నశింపజేసుకుంటామో మరొక శరీరం యొక్క అవసరం అనేటువంటిది లేకుండా చేసుకోవడమే అన్నింటికంటే ఉత్తమమైనటువంటి విషయం అని కదా మనకి భగవానుడు తెలియజేసింది. అయితే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నారు అంటే మరణము అనేటువంటిది దేనికని చెప్పారు అంటే శరీరానికి. ఈ శరీరమే ఉత్పన్నమైంది, అదే జన్మించింది కాబట్టి అదే మరణిస్తుంది. ఏది ఉత్పన్నమవుతుందో అది వినాశమవుతుంది. అంతేకాని పుట్టని గిట్టని శాశ్వతమైనటువంటి దేహాన్ని ధరించినటువంటి దేహికి, అంటే దేహి అయినటువంటి ఆత్మకు ఈ మరణము అనేటువంటిది కాదు, లేదు, రాదు అనేటువంటి విషయమే స్పష్టపడుతూ ఉన్నది కదా. అంటే శరీరాలు మారుతూ ఉన్నప్పటికీ కూడా అనేకానేక భేదాలతో ఉన్నటువంటి ఉపాధులు మారుతూ ఉన్నప్పటికీ కూడా వానికి సాక్షి అయినటువంటి ఆత్మ కొంచెమైనా కూడా మారదు. అందుకే ఏమని చెప్తూ ఉన్నారు? అచలోయం సనాతనః, ఎటువంటిది? కదలనిది. అది ఎప్పటిది? సనాతనమైనటువంటిది అనే అంటే నిశ్చలంగా ఉన్నది. నిశ్చలమైనది ఎలా కదులుతుంది? అది నిశ్చలత్వం ఎలా ఉన్నది? సర్వము తానే అయి ఉన్నప్పుడు అక్కడ చలనం కావడానికి వేరే వీలు పడదు. అందుకే నిశ్చల స్థితిలో ఉన్నది. అదే కదా జీవుని యొక్క వాస్తవమైనటువంటి స్వరూపము. కానీ దేహానికైతే ఆ స్థితి లేదు. అయితే ఆత్మను పంచభూతాలు ఏవి కూడా బాధిస్తాయా అంటే బాధించలేవు. ఎలా బాధించలేవు అనే విషయాన్ని గురించి నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఎందుకు అంటే ఈ ఆత్మను ఏవి కూడా, ఏ ఆయుధాలు కూడా ఛేదింపజాలలేవు. అంతేకాదు, పోనీ ఇక దహతి నైనం దహతి పావకః, అగ్ని దహింపజేస్తుందా అంటే అసలు కనబడనటువంటి వస్తువును అగ్ని ఎలా దహింపజేస్తుంది? అది కనబడేదా? లేదు. ఇప్పుడు అగ్ని అనేటువంటిది పరిచ్ఛిన్నమైనటువంటి వస్తువు. అదే ఈ పరమాత్మ స్వరూపం అనేది అపరిచ్ఛిన్నమైనది. ఎప్పుడైనా అపరిచ్ఛిన్నంలో పరిచ్ఛిన్నం ఇమడబడుతుంది, కానీ పరిచ్ఛిన్న వస్తువులో అపరిచ్ఛిన్నం అనేటువంటిది ఇమర్చబడదు కదా. అలాగే ఇక్కడ ఈ యొక్క ఆత్మతత్వాన్ని ఏ ఆయుధాలు ఏమీ చేయలేవు. ఏ విధంగా అంటే ఛేదిస్తాయా? ఆత్మకు ఆకారం ఉన్నదా? ఎక్కడ ఏ రూపం ఉన్నదని ఏ యొక్క ఆయుధము చేత, ఏ శస్త్ర అస్త్రాల చేత దాన్ని బాధించగలవు, దాన్ని ఛేదించగలవు అంటే సాధ్యం కాదు. మరి సరే, ఇట్లా అస్త్రశస్త్రాల చేత బాధింపబడడం లేదు కదా, అది అగ్నిలో వేస్తే అది వేయడానికి ఏమైనా ఒక వస్తువా? కాదు కదా. ఎందుకు అంటే ఆకాశములాగానే అని ఎందుకు చెప్పారు అంటే సర్వవ్యాపకమైనటువంటి వస్తువు ఆకాశములాగానే అని చెప్పారు. కానీ ఎందుకు ఆకాశం యందు మనం అనుభవ సిద్ధిని పొందుతున్నాం, ఖాళీ అనేటువంటిది ఆకాశము కంటే కూడా అతీతమై ఇంకా సూక్ష్మమై ఉన్నది. ఎందుకు మనం గుర్తించడం కోసం ఆకాశాన్ని ఉదాహరణగా తీసుకున్నారు. కానీ సర్వవ్యాపకమైనటువంటి వస్తువు మన ఊహకు కూడా అందనటువంటిది. ఆ అందనటువంటి వస్తువును గురించి మరి అటువంటి దానిని ఇప్పుడు ఆకాశాన్ని అగ్ని చేత కాల్చగలుగుతామా? ఖాళీని లేదు. దాన్ని నీటి చేత తడుపగలుగుతామా? లేదు. అంతకంటే సూక్ష్మతరమై ఆకాశానికి కూడా ఆశ్రయభూతమై ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్త స్వరూపంలో ఉన్న అవ్యక్త స్వరూపంలో ఉన్నా కూడా ఆ పరమాత్మ స్వరూపం అనేటువంటి దానిని ఆయుధాలు ఏమీ చేయలేవు, అగ్ని దహింపలేదు, నీరు కూడా తడపలేదు, గాలి కూడా ఎండింపజేయలేదు అనే చెబుతూ, అంతేకాదు ఇవన్నీ కూడా ఎవరికున్నాయి అసలు అంటే జీవునికి శరీరమని, మనసని, ఆత్మ అనేటువంటి విషయాలు మూడు ఉన్నాయి. వీటిలో మరి ఒకటి అతి సూక్ష్మంగా ఉంటూ ఉంటుంది. ఎలాగంటే ఇప్పుడు స్థూలమైనటువంటివే కదా పంచభూతాలు అనేటువంటివి. ఆ స్థూలమైనవి ఆకాశం కనపడుతుంది, దాని నుండి ఉత్పన్నమైన వాయువు కనపడుతుంది, వాయువు నుండి ఉత్పన్నమైనటువంటి అగ్ని కనపడుతుంది, అగ్ని నుండి ఉత్పన్నమైనటువంటి జలము కనపడుతుంది, జలము నుండి ఉత్పన్నమైనటువంటి పృథ్వీ కనపడుతుంది, పృథ్వీ యందు జనించినటువంటి ఈ జీవకోట్లు సర్వము కనపడుతూ ఉన్నవి. ఇదంతా కూడా ఏంటి? స్థూల పంచభూతాలు. అంటే ఇక్కడ మనకి ఏం కనపడుతున్నవి అంటే ఏ యొక్క శస్త్రము చేత, అస్త్రము చేత, ఆయుధాల చేత పరమాత్మ తత్వాన్ని ఛేదించలేము, ఆత్మ అనేది ఛేదింపబడదు అనే చెబుతూ స్థూలమైనటువంటి శరీరాన్ని మాత్రమే బాధిస్తాయి. ఇటువంటివన్నీ కూడా కనపడేవి కనపడేదాన్ని మాత్రమే బాధిస్తాయి, కానీ సూక్ష్మమైనటువంటి మనసును కాదుగా. మనసు అనేటువంటిది ఒక ఆకృత కాదు, ఒక ఇంద్రియంలోనికి జొరబడి దానికి ఆ క్రియ నెరవేర్చుకుంటుందే కానీ మనసు అనేటువంటిది ఒక అవయవం కాదు. అవయవం కాదా? సూక్ష్మమైనటువంటి అవయవం, ప్రతిదానికి ప్రేరణ కలిగించేటువంటి అవయవం. అది అవయవం కాదా అంటే కాదు, కేవలం గాలి యొక్క సంజనితం అని చెబుతూ అటువంటప్పుడు ఇక సూక్ష్మమైనటువంటి ఆత్మను ఎలా అవి బాధించగలుగుతాయి? ఎందుకు అంటే అది స్థూలమైనటువంటి వస్తువులన్నీ కూడా స్థూలమైన శరీరాన్ని బాధించగలుగుతాయి, అంతేకాని సూక్ష్మమైనటువంటి మనసునే బాధించలేనప్పుడు అతి సూక్ష్మమైన సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ తత్వాన్ని బాధించగలుగుతాయా అంటే ఎప్పటికీ వీలు పడదు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.